ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు? ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు? ఓ SatyaAnveshi, ఓ SatyaAnveshi, ఆస్తికుడివా నాస్తికుడివా హేతువాదివా? ఓ ఆస్తికుడివా నాస్తికుడివా హేతువాదివా? ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు?
హాయ్ అందరికీ నమస్తే, నేను మీ SatyaAnveshi. ఈరోజు మన డిస్కషన్ ఏంటంటే, యూదులు పారాయణం చేసేటువంటి తనక్ అనేటువంటి గ్రంథం ఇప్పుడు అది క్రైస్తవుల పరిభాషలో పాత నిబంధనగా పిలువబడుతుంది. అసలు ఆ తనక్ అనేటువంటి గ్రంథాన్ని హిబ్రూ భాషలో వారు ఏ రకంగా రాసుకున్నారు, లేదా వాళ్ళ దేవుడు ఏ రకంగా వాళ్ళకి ఇచ్చాడు, నేడు మన క్రైస్తవులు చదువుతున్న బైబిల్లో పాత నిబంధన అనేటువంటిది ఏ రకంగా ఉంది అనేటువంటి వ్యత్యాసాన్ని చూడడానికి ఈ ఎపిసోడ్ మొదలుపెట్టాం. హిబ్రూ భాషలో పాత నిబంధన ఎలా రాయబడింది, దాన్ని అసలైన తెలుగు తర్జుమాలోకి చేయడం, ఆ తెలుగు తర్జుమాని మీకు వివరించడం జరుగుతుంది. అయితే ఈ తర్జుమా అనేటువంటిది ఏఐ సహాయంతో చేయడం జరుగుతుంది. ఎందుకని యూదులు నేటికి క్రైస్తవుల్ని నమ్మట్లేదు, లేకపోతే బైబిల్ని నమ్మట్లేదు, లేకపోతే ఈ క్రీస్టియన్ యేసుని నమ్మట్లేదు అనే దానికి అసలైన కారణం మనకి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ బైబిల్, వాళ్ళు నమ్మేటువంటి తనక్ అనే గ్రంథానికి వీళ్ళు నమ్మేటువంటి ఈ బైబిల్కి చాలా తేడా ఉంది. ఆ తేడా అనేటువంటి అనేది మీకు ఈ రోజు నుంచి మీకు పరిచయం చేస్తాను. మొదటిగా మన యొక్క పరిశీలన పరిశోధన ఆదికాండం మొదటి అధ్యాయం మీద మొదలు పెడదాం. అసలు ఉపోద్ఘాతం విందాం బైబిల్ గురించి. దీన్ని హెబ్రీలో రాయడం జరిగింది. అలాగే అలాగే కొన్ని పుస్తకాలను అరమాయిక్లో కూడా రాయడం జరిగింది. అందులో భాగంగా మొత్తం అరమిక్ మరియు హిబ్రూలో రాయబడినటువంటి పుస్తకాల సంఖ్య ఎంత అని మనం అడిగితే హెబ్రీ బైబిల్లో దీనిని తనక్ అని కూడా పిలుస్తారు. మొత్తం ఇరవై నాలుగు పుస్తకాలు ఉన్నాయి. ఇవి మూడు ప్రధాన భాగాలుగా విభజించబడ్డాయి.
మనకు క్రైస్తవులు పిలుచుకునేటువంటి బైబిల్ చాలా రకాల బైబిల్ ఉన్నాయి. అందులో ప్రొటెస్టెంట్ బైబిల్ ప్రామాణికమైన బైబిల్గా నమ్ముతున్నారు. అందులో మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. పాత నిబంధన ముప్పై తొమ్మిది, కొత్త నిబంధన ఇరవై ఏడు. అయితే పాత నిబంధనని వీళ్ళు యూదులు తనక్ అని పిలుచుకుంటారు. దాన్ని క్రైస్తవులు పాత నిబంధన అంటే పాత పడిపోయినటువంటి నిబంధన, దేవుడి నిబంధన పాతదైపోయినటువంటి నిబంధన అది. ఇప్పుడు కొత్త నిబంధన ఏంటి? క్రీస్తు ఇచ్చినటువంటి, యేసుక్రీస్తు ఇచ్చినటువంటి నిబంధన వాళ్ళకి కొత్త నిబంధన. యెహోవా ఇచ్చినటువంటి నిబంధన వాళ్ళకి పాతదైపోయింది కాబట్టి అది పాత నిబంధన అన్నారు. అయితే యూదులకి అది పాత నిబంధన కాదు, వాళ్ళకి పాతది అయిపోలేదు, వాళ్ళ దేవుడు వాళ్ళకి పాతోడు అయిపోలేదు. క్రైస్తవులకు మాత్రం వాళ్ళ దేవుడు ఫ్రెష్ కాదు, ఓల్డ్ అయిపోడు. పాత మనం మొబైల్ పాతదైపోతే కొత్తది కొంటాం. అలాగే క్రైస్తవులకు వాళ్ళ దేవుడు పాతోడు అయిపోడు కాబట్టి ఇంకో కొత్త దేవుని తీసుకురావాలనుకున్నారు, తీసుకొచ్చారని నేను అనుకుంటున్నాను. అయితే యూదులు కూడా క్రైస్తవులను ఏ రకంగా చూస్తారంటే, క్రైస్తవులు ముస్లింని ఏ రకంగా వాళ్ళ మనసులో ఫీల్ అవుతున్నారు అంటే, బైబిల్ చెప్పింది వాళ్ళకి నచ్చలేదు, బైబిల్లో చెప్పిన విషయాలు వాళ్ళకి నచ్చక వాళ్ళు కావాలనుకున్నటువంటి రీతిగా బైబిల్ని మార్చేసుకుని రాసేసుకుని దానికి ఖురాన్ అని పేరు పెట్టుకున్నారు అని క్రైస్తవులు ముస్లింల గురించి అభిప్రాయపడతారు. అలాగే యూదులు కూడా క్రైస్తవుల మీద ఒక అభిప్రాయం కలిగి ఉన్నారు. ఏంటంటే, యెహోవా ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం, నిబంధనలు, కట్టడలు, ఆజ్ఞలను క్రైస్తవులు పాటించలేక దానిని కావాలని చెడగొట్టేయాలని, పాత నిబంధన చెరిపేయాలని, అందులో ఉన్నటువంటి ఆజ్ఞల్ని మార్చేసి వాళ్ళకి నచ్చిన విధంగా కొత్త నిబంధన రాసుకున్నారు. దానికి యేసుక్రీస్తు వచ్చాడు, ఒక ఆయన దేవుని కుమారుడని రానటువంటి వ్యక్తిని వచ్చాడని చెబుతూ వాళ్ళకి నచ్చినట్టుగా గ్రంథాన్ని రాసేసుకుని వాళ్ళు కొత్త మతాన్ని స్థాపించుకుని యూదులు కూడా అందులోకి వచ్చేయాలి అంటూ వాళ్ళ మత మార్పిడికి కారణం అవుతున్నారు. లేనటువంటి దేవుని సృష్టించి ఉన్న దేవుని వదిలేసి కొత్త దేవుని తెచ్చి ఈ దేవుని నమ్ముకోవాలని చెప్పి ప్రపంచాన్ని ఒత్తిడి చేస్తున్నారు అనేటువంటిది యూదుల అభిప్రాయం. ఇక విషయంలోకి వెళ్తే, నేను ఇందాక చెప్పినట్టుగా తనక్ మూడు భాగాలుగా విభాగించబడ్డాయి. ఒకటి తోరా, రెండు నెవియం, మూడు కెతివీం. తోరాలో ఐదు పుస్తకాలు ఉంటాయి. దాన్ని తెలుగులో లేకపోతే మనకు అర్థమైన భాషలో క్రైస్తవులు పంచకాండాలు అంటారు. ఈ పంచకాండాలని యూదులు తోరా అంటారు. ఈ తోరాలో మొత్తం ఐదు కాండాలు ఉంటాయి. ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయ ద్వితీయోపదేశ కాండం అని పేర్లు పెట్టుకున్నారు.
అసలు ఆ పేర్లు ఎందుకు పెట్టారనేటువంటిది తర్వాత తర్వాత మీకు అర్థమవుతుంది. రెండో దానికి వెళ్తే నివీయం. నివీయం అనేటువంటి గ్రంథాల్లో మళ్ళీ ఎనిమిది పుస్తకాలు విభాగించుకున్నారు. వాటిని ప్రవక్తల గ్రంథాలు అని వాళ్ళు పిలుచుకుంటారు. ఉదాహరణకు యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు మొదలైనవి. మూడో భాగం కెతువీం. ఇందులో పదకొండు పుస్తకాలు ఉంటాయి. చిన్న పుస్తకాలను కూడా చెప్పుకోవచ్చు వాటిని. కీర్తనలు కానీ, సామెతలు కానీ, యోబు కానీ, అంటే వాళ్ళ యొక్క సొంత జీవితాల గురించి రాయబడ్డ పుస్తకాలు కాబట్టి రచనలు. అవన్నీ రచనలన్నీ ఒక చో చోటకు చేర్చి దానికి కెతువీం అని పేరు పెట్టారు. ప్రవక్తల గ్రంథాలకేమో నెవియీం. అలాగే పంచకాండాలు ఏదైతే అసలు మొదట ఏం జరిగిందన్న విషయంలో ఈ ఐదు కాండాలు ఉంటాయి. అసలు తోరా అంటే ఏంటి అర్థం అనే విషయాన్ని చెప్పాలి ఫస్ట్ మీకు. తోరా అనేటువంటి దాన్ని చెప్పుకునే ముందు తోరా అనేటువంటిది రెండు భాగాలుగా ఉంది. ఫస్ట్ ఒకటి లిఖితపూర్వకంగా రాయబడింది, రెండు మౌఖిక తోరా. ఒకటి లిఖిత తోరా, రెండు మౌఖిక తోరా. యూదా మతంలో తోరా రెండు రూపాల్లో ఉంటుంది. లిఖిత తోరా ఇది ఐదు గ్రంథాలతో ఉంటుంది. అంటే లిఖిత తోరాలో ఐదు గ్రంథాలు అంటే ఆదికాండం, నిర్గమకాండం, ఇలా పంచకాండాలు ఉన్నాయి కదా, దాన్ని వీళ్ళు లిఖిత తోరా అంటారు యూదులు. అలాగే యూదా మతంలో మౌఖిక తోరా అనేటువంటిది కూడా ఇంకోటి ఉంది. అదేంటంటే మోషేకు సీనాయి పర్వతంలో అందించిన బోధనలు, తర్వాత రబ్బీల రచనలు ఇందులో ఉంటాయి. అంటే తోరాను గురించినటువంటి వివరణ అనేటువంటిది మిష్నా అనేటువంటి గ్రంథంలో రాశారు. మిష్నాను వివరించడానికి ఇంకో గ్రంథం రాయబడింది, దాన్ని తాల్ముద్ అంటారు. ఇలా మొత్తం రెండు పుస్తకాలు అనేటువంటిది ఎక్స్ట్రా వాళ్ళు రాసుకున్నారు. వీటిని మౌఖిక తోర అంటారు. మౌఖిక తోర అంటే ఏంటంటే మిష్నా మరియు తాల్ముద్ గ్రంథాలని మౌఖిక తోర అంటారు. వీటిలో ఏముంటాయంటే మోషే యొక్క సీనాయి పర్వతంలో దేవుడు మోషేకు చెప్పినటువంటి బోధనలు ఉంటాయి. అలాగే తోరా యొక్క వివరణ అనేటువంటిది చాలా కూలంకషంగా, చాలా లోతుగా ఈ రెండు గ్రంథాల్లో ఉంటాయి. ఈ రెండు గ్రంథాలని రబ్బీలు వివరించినట్టుగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీటిని అంత ప్రామాణికంగా తీసుకోవడం జరగదు. ఎందుకంటే ఇవి కేవలం చర్చలు మాత్రమే, అంటే వాటి యొక్క అర్థాలు మాత్రమే, తోర యొక్క అర్థం మాత్రమే ఈ రెండు గ్రంథాల్లో ఉంటుంది. కానీ ఆ మో లిఖిత తోర ఏదైతే పంచకాండాలు ఉన్నాయో ఇది డైరెక్ట్గా దేవుడి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి దీన్ని తనక్లో అనేటువంటి తనక్ అనేటువంటి గ్రంథంలో కలపడం జరిగింది. అంటే క్రైస్తవ పరిభాషలో పాత నిబంధనలో ఈ తోర అనేటువంటి పుస్తకాన్ని కలపడం జరిగింది, ఈ ఐదు పంచకాండాన్ని. కానీ ఈ మిష్నా లేదా తాల్ముద్ గ్రంథాలు అనేటువంటిది డైరెక్ట్ దేవుడి దగ్గర నుంచి రాలేదు కాబట్టి వాటిని తనకులో కలపలేదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక తోరా అంటే అర్థం ఏంటి, దానికి ఆ పేరు ఎందుకు పెట్టారు అనే విషయాన్ని ఆలోచిస్తే, తోరా అనేటువంటి దాన్ని వీళ్ళు టోరా అంటారు. టోరా టోరా ఇది యారా అనేటువంటి మూల పదం నుంచి వచ్చింది. ఇది వీటిని క్రియాపదాలు అంటారు. యారా అంటే ఒక క్రియాపదం, తోరా అంటే నామవాచకం. నామవాచకం ఎందుకు వచ్చిందంటే ఇందులో పంచకాండాలు పేర్లన్నీ నామవాచకాలే. ఆదికాండం, నిర్గమకాండం, లేవికాండం, ద్వితీయోపదేశకాండం, సంఖ్యాకాండం, ఇలా ఇవన్నీ నామవాచకాలు, పేర్లు. కాబట్టి ఆ పేర్లకి ఇవి పేర్లు సూచిస్తుంది కాబట్టి ఆ పే దానికి తగ్గట్టుగా పేర్లకు అనుబంధంగా తోరా అని పెట్టుకున్నాం. తోరా అంటే ఇది నామవాచకంతో కూడినటువంటి పదం. దీని అర్థం ఏంటంటే బోధన, చట్టం లేదా మార్గదర్శనం అనేటువంటి అర్థాలు ఉంటాయి. ఇది దేవుని ఆజ్ఞలను, బోధనలు మరియు ఇజ్రాయేలుకు ఆయన ఇచ్చిన జీవన మార్గదర్శనాన్ని సూచిస్తుంది. యూదా మతంలో తోరా దేవుని ఇచ్చను మరియు ఆయనతో ఒడంబడికను వ్యక్త వ్యక్తీకరిస్తుంది. ఇది ఇజ్రాయేల్ జీవితాన్ని నడిపించే ఆధ్యాత్మిక మరియు నైతిక చట్టాలను కలిగి ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే తోరా అంటే దేవుని బోధనలు, దేవుని ఆజ్ఞలు, ఇజ్రాయేల్ యొక్క చట్టాలు, ఇజ్రాయేలుకు మార్గదర్శకాలు అని మనం చెప్పుకోవచ్చు. తోరా అంటే అంటే బోధన, మార్గం, దిశానిర్దేశం అని అర్థం. మనం ప్రస్తుతం చదువుతున్నటువంటి తోరా లిఖిత తోరా, అంటే డైరెక్ట్ యెహోవా దగ్గర నుంచి వచ్చినటువంటి మాటల్ని లిఖిత రూపంలో రాయ రాసినటువంటి గ్రంథాన్ని మనం ఈ తోరా అంటున్నాం. మౌఖిక తోరా అంటే నోటి నోటి ద్వారా మాత్రమే విని దాని తర్వాత కాలంలో రాసినటువంటి మౌఖిక తోరాను మిష్నా లేదా తాల్ముడ్ అనే రెండు గ్రంథాలతో పిలుచుకుంటున్నాం. ఇది తోరా గురించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్. అలాగే నేను చెప్తున్నటువంటి విషయం మీకు సరైనదిగా మీరు భావిస్తే, డెప్త్ ఉంది దీంట్లో ఏదో ఉంది అని మీకు అనుకుంటే దయచేసి మా ఛానల్ లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క ప్రోత్సాహం ఉంటేనే మరిన్ని వీడియోలను అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి విషయాన్ని లోతుగా వివరించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు నేను తనక్లో ఉన్నటువంటి ఒక భాగం తోరా గురించి చెప్పడం జరిగింది. అది ఒక ఉపోద్ఘాతం మాత్రమే, ఉపోద్ఘాతాన్ని మాత్రమే నేను చెప్తూ వచ్చాను. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నెక్స్ట్ పార్ట్లో తోరాలో ఉన్నటువంటి మూడు భాగాల్లో ఒక భాగాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ పార్ట్ మీకు అర్థం కావాలంటే ముందు ఈ యొక్క ఉపోద్ఘాతాన్ని చివరి వరకు వింటారని నేను కోరుకుంటూ నా ప్రసంగాన్ని కొనసాగిస్తున్నాను. నేను ఇందాక చెప్పినట్టే కొన్ని క్రైస్తవ బైబిల్ సాంప్రదాయాలు ఈ పుస్తకాలను విభిన్నంగా లెక్కించవచ్చు. సమూయేలు ఒకటి రెండు ఉందనుకోండి, వాళ్ళు సమూయేలే అంటారు యూదులు. వీళ్ళు ఏంటంటే క్రైస్తవులు సమూయేలు ఒకటి సమూయేలు రెండుగా విభజించుకున్నారు. అలాగే రాజులను ఉందనుకోండి, రాజుల్ని యూదులు రాజులుగానే చెప్తారు ఒకటే పుస్తకంగా. వీళ్ళు ఏంటంటే రాజులు ఒకటి రాజులు రెండుగా విభజించుకున్నారు. అలాగా ముప్పై ముప్పై తొమ్మిది పుస్తకాలు విభాగించబడ్డాయి. కానీ యూదులు అలా విభాగించుకోవడానికి ఇష్టపడలేదు. అందుకని ఎలాగున్నది అలాగే వాళ్ళు ఉంచేశారు. కాబట్టి అవి ఇరవై నాలుగు పుస్తకాలుగానే ఉన్నాయి. అంటే మనకు ఇప్పుడు అర్థమైన విషయం ఏంటంటే, క్రైస్తవులు ఉన్నది ఉన్నట్టుగా ఉంచకుండా వాళ్ళు అప్పటి నుంచే మార్చుకుంటూ రావడానికి మొదటి మెట్టుగా దీన్ని మనం చూడొచ్చు. బైబిల్ని మార్చేశారు అని ఈ యూదులు ఏదైతే అభిప్రాయం కలిగి ఉన్నారో అది వాస్తవమే. అది మొదటి మెట్టుగా మనకి ఇక్కడే కనిపిస్తుంది. ఎందుకంటే పుస్తకాలను విడగొట్టడం అనేటువంటి సరైన విధానం కాదు. ఒక గ్రంథాన్ని మనం తర్జుమా చేయడం అనేటువంటిది సరైన విధానం కావచ్చు, కానీ గ్రంథాన్ని తర్జుమా చేస్తున్నప్పుడు పుస్తకాలను కూడా విడగొట్టేయడం, మనకు నచ్చినట్టుగా వాటిని విడగొట్టేసుకుని దాన్ని మాకు అర్థమయ్యే భాషలో ప్రజలకు అర్థమవుతుందని కాబట్టి విడగొట్టామని చెప్పడం సరైన విధానం కాదు. మీరు విడగొట్టారు, మొత్తానికి విడగొట్టేశారు, మనకి ముందు ముందుకు వెళ్తే అర్థమవుతుంది. కాబట్టి క్రైస్తవులు మొదటగా చేసినటువంటి తప్పు ఏంటంటే గ్రంథాన్ని గ్రంథంగా ఉంచకుండా వీళ్ళకి నచ్చినట్టుగా విడగొట్టుకుంటూ ముప్పై తొమ్మిది పుస్తకాలను చేసేసారు దాన్ని. వాస్తవానికి అక్కడ ఉన్న పుస్తకాలు ఇరవై నాలుగే. మరి ఎన్ని అధ్యాయాలు ఎగరగొట్టేశారో అనేటువంటి విషయం ముందు ముందుకు వెళ్తే మనకు అర్థమవుతుంది. అసలు ఆదికాండం మొదటి అధ్యాయం యొక్క పాత హెబ్రీ భాషలో వ్రాయబడిన వచనాలు ఎన్ని అని నేను అడిగాను. ఎందుకంటే వాళ్ళు మొదట్లోనే ముప్పై తొమ్మిది పుస్తకాలు చేశారంటే వచనాలు కూడా ఎగరగొట్టేస్తారు అనేటువంటి ఉద్దేశంతో అసలు ఆదికాండం మొదటి అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయని నేను అడిగితే నాకు గ్రోకు సమాధానం చెప్పింది. హెబ్రీ బైబిల్లోని ఆదికాండం మొదటి అధ్యాయం పాత హెబ్రీ భాషలో వ్రాయబడింది. దీనిని తనక్లో భాగంగా పరిగణిస్తారు. ఇది అరమైక్లో రాయలేదు ఆదికాండాన్ని, హెబ్రీలోనే రాశారు. దీన్ని ఇది తనక్లో ఒక భాగంగా చెప్పడం జరిగింది. మనం ఇందాక చెప్పుకున్నట్టు తోరా, తనక్లో ఒక భాగం తోరా, తోరాలో ఒక భాగం ఆదికాండం. ఇక ఈ అధ్యాయంలో ముప్పై ఒకటి వచనాలు ఉన్నాయి. ముప్పై ఒకటి వచనాలు ఉన్నా లేవా క్రైస్తవ బైబిల్లో అని చూద్దాం. ఓకే, ముప్పై ఒకటి ఉన్నాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఇక విషయంలోకి వెళ్దాం.
హెబ్రీ బైబిల్లో ఆదికాండం మొదటి అధ్యాయం పాత హెబ్రీ భాషలో రాయబడింది. దీనిని తనక్లో భాగంగా పరిగణిస్తారు. ఈ అధ్యాయంలో ముప్పై ఒకటి వచనాలు అంటే ఉన్నాయి. ఇవి సృష్టి కథనాన్ని వివరిస్తాయి. హెబ్రీ బైబిల్లో వచనాలు సాధారణంగానే సాధారణంగా ఒకే విధంగా లెక్కించబడతాయి. కానీ కొన్ని క్రైస్తవ అనువాదాల్లో వచన విభజ విభజనలో స్వల్ప వ్యత్యాసాలు ఉండవచ్చు అన్నాడు. వచనాలను కూడా వీళ్ళు విడగొట్టేశారు అని గ్రోక్ మనకు చెప్తుంది. అధ్యాయాలు విడగొట్టేశారు, పుస్తకాలను విడగొట్టేశారు, అలాగే వచనాలు కూడా విడగొట్టేశారు అంటుంది. మరి అధ్యాయాలు కూడా విడగొట్టేసే ఉండాలి, ఎందుకంటే వచనాలు విడ విభాగింపబడినప్పుడు అధ్యాయాలు కూడా విభాగింపబడతాయి. సో బైబిల్ని మార్చేశారు అని ముస్లింలు చెబుతున్నటువంటి వాదనలో ప్రస్తుతానికి కొంత వాస్తవం అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ సంక్షిప్త వివరణలో మొత్తం వచనాలు ఎన్ని ఉన్నాయంటే ముప్పై ఒకటి వచనాలు ఉన్నాయి ఆది కాండంలో మొదటి అధ్యాయంలో. విషయం ఏంటంటే, అందులో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే దేవుడు ఆరు రోజులు ప్రపంచాన్ని సృష్టించడం, ఏడవ రోజు విశ్రాంతి తీసుకోవడం. ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం అక్కడ ఆదికాండం మొదటి అధ్యాయంలో. అసలు ఆదికాండం అంటే అసలు అర్థం ఏంటి? ఆదికాండం అనే పదం హెబ్రీ బైబిల్లోని మొదటి పుస్తకాన్ని సూచిస్తుంది. దీన్ని ఇంగ్లీష్లో జెన్సిస్ అని అంటారు. ఈ పదం హిబ్రీ మూల పదం బెరెషిత్ నుండి వచ్చింది. దీని అర్థం ప్రారంభంలో లేదా మొదట. ఈ పుస్తకం ప్రపంచ సృష్టి, మానవ జాతి ఆరంభం మరియు ఇజ్రాయేల్ మూలాల గురించి వివరిస్తుంది. కాబట్టి దీనికి ఈ పేరు వచ్చింది. అసలు ఆదికాండం అంటే అర్థం ఏంటి, దాన్ని ఎందుకు పెట్టారు నేను క్వశ్చన్ చేశాను. చాలామంది ఆదికాండాన్ని వివరిస్తారు కానీ ఆదికాండం యొక్క అర్థం చెప్పరు. సో అసలు ఆదికాండం అంటే అసలు అర్థం ఏంటి, ఎందుకు ఆ పేరు పెట్టారు అన్న ఉద్దేశంతో నేను క్వశ్చన్ అడిగినప్పుడు గ్రోక్ ఏం చెప్తుందంటే, ఆదికాండం అంటే ప్రారంభం అని అర్థం. దీన్ని హిబ్రూలో బెరెషిత్, బెరెషిత్ అంటే ప్రారంభం లేదా మొదట అని అర్థం. కాబట్టి మనకి ఆదికాండం మొత్తం అంతా కూడా మొదట్లో ఏం జరిగింది, సృష్టి మొదట్లో ఏం జరిగింది అన్న విషయం చెబుతుంది. కాబట్టి ఆ భావాన్ని తీసుకుని దానికి బెరెషిత్ ప్రారంభం అని పేరు పెట్టారు. దాన్ని మన వాళ్ళు తెలుగులో దాన్ని ఆదికాండం అన్నారు. సరే, ఇంకా సంక్షిప్తంగా ఇంకా లోతుగా అర్థం చేసుకోవాలి చెప్పాలని చెప్పి సంధి చేసి అర్థం చెప్పని అడిగాను. సంధి చేయడం అంటే ఒక పదాన్ని మనం చెబుతున్నామంటే దాన్ని ఖచ్చితంగా తెలుగులో సంధి రావాలి. సంధి రాలేదంటే తెలుగు పదం కాదు. సరే, ఆది కాండం అనేటువంటి పదం తెలుగు పదమా కాదా తెలియాలంటే సంధి రావాలి. సంధి చేసి చెప్పినప్పుడు చెప్పమన్నప్పుడు ఆది కాండానికి సంధి వచ్చింది. ఏంటంటే ఆది ప్లస్ కాండము ఆది కాండము. ఈ పదం సంస్కృతి నుండి వచ్చింది. దీని అర్థం ప్రారంభం లేదా మొదటి. కాండము కాండం అనేటువంటిది సంస్కృత పదం, అది కూడా సంస్కృత పదమే, అలాగే కాండం కూడా సంస్కృత పదమే. దీని అర్థం భాగం లేదా అధ్యాయం లేదా కథ. సాహిత్యంలో ఒక పెద్ద రచనలో విభాగాన్ని సూచించడానికి ఉపయోగిస్తారు. కాండం అనే దానికి మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి భాగం, రెండు అధ్యాయం, మూడు కథ. అయితే ఇక్కడ ఇక్కడ సూటబుల్ అయినటువంటి పదం ఏంటంటే భాగం అని తీసుకోవచ్చు. ఆదిక ఆది అంటే మొదట అని, కాండము అంటే భాగం అని అర్థం. అంటే మొదటి భాగం. ఆది కాండం యొక్క అసలు అర్థం ఏంటంటే, బెరెషిత్ అనే పదానికి అసలు అర్థం ఏంటంటే మొదటి భాగం. మన తెలుగులో దాన్ని ఆది కాండం అన్నాం. అసలు అర్థం చెప్పుకుంటే దానికి మొదటి భాగం. వినడానికి కొంచెం విరక్తిగా ఉంది కాబట్టి వినసొంపుగా దాన్ని ఆది కాండం అన్నారు. సరే సరే హెబ్రీ భాషలో బెరెషిత్ అంటే ఖచ్చితమైన అర్థం ఏంటని అడిగాను. హెబ్రీ భాషలో బెరెషిత్ అంటే అనే పదానికి ఖచ్చితమైన అర్థం ప్రారంభంలో లేదా మొదట్లో. ఈ పదంలో హెబ్రీ బైబిల్లో తనక్లోని మొదటి పుస్తకం యొక్క పేరుగా విభాగించ ఉపయోగించబడుతుంది. దీనిని తెలుగులో ఆదికాండం అని మరియు ఇంగ్లీష్లో జెన్సిస్ అని అంటారు. సరే, హెబ్రీలో కూడా అదే అర్థం వస్తుంది, ప్రారంభ భాగం లేదా మొదటి భాగం అని అర్థం వస్తుంది. ఓకే, ఇప్పటి వరకు ఆదికాండం యొక్క ఉపోద్ఘాతాన్ని నేర్చుకుందాం. ఆదికాండం అంటే ఏంటి, దాని అర్థం ఏంటి, ఆదికాండం అని దానికి ఎందుకు పేరు పెట్టారు తెలుగులో, అసలు అర్థం ఏంటి, దాన్ని హిబ్రూలో ఏమని పిలిచేవారు, అసలు బైబిల్ అనేటువంటిది యూదులు ఏమని పిలుస్తున్నారు బైబిల్ని, దానిలో ఎన్ని పుస్తకాలు ఉంటాయి, క్రైస్తవులు నమ్మేటువంటి బైబిల్కి యూదులు నమ్మేటువంటి గ్రంథానికి మధ్య తేడా ఏంటి, ఎందుకని యూదులు బైబిల్ నమ్మట్లేదు అనేటువంటి విషయాలను మొదటి ఉపోద్ఘాతంలో మనం నేర్చుకుందాం. నెక్స్ట్ పార్ట్లో ఆదికాండం యొక్క మొదటి అధ్యాయంలోని ఒక పది వచనాల వరకు నేర్చుకోవడానికి ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. అలాగే నేను చెప్పినటువంటి ఈ విషయాల్లో మీకు ఎక్కడైనా తప్పు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు మీ యొక్క అభిప్రాయాలను కూడా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా మీ స్నేహితులు షేర్ చేయండి. ముఖ్యంగా క్రైస్తవులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే నా మాటలు నొప్పించే విధంగా ఉంటే ఉండొచ్చు, కానీ వాస్తవాన్ని తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఒక అన్వేషణ అనేటువంటిది బైబిల్లో ఒక అన్వేషిగా ఉండి బైబిల్ని పరిశోధించడానికి ప్రయత్నం చేయండి. ఒక క్రైస్తవుడిగా ఉండి బైబిల్ని పరిశీలించడం సాధ్యం కాదు. ఈయన అనేక నమ్మకాలు, విశ్వాసాలు అడ్డుగా ఉంటాయి. కాబట్టి ఒక సత్యాన్వేషిగా ఉండి దాన్ని పరిశీలించడానికి ప్రయత్నించండి. మనకి భాష రాకపోయినా ప్రస్తుతం అనేక అనేకమైనటువంటి ఏఐ టెక్నాలజీలు అందుబాటులో ఉన్నాయి. అవి చాలా సులువుగా ఎలాంటి భాషనైనా తర్జుమా చేయడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి వాటిని యూజ్ చేసైనా అసలు మూల గ్రంథం ఏంటి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మనం ఒక గ్రంథం చదువుతున్నామంటే దాన్ని మూల గ్రంథం చదవాలి, అంతే తప్ప తర్జుమా చదవడానికి అవకాశం ఇవ్వకూడదు. తర్జుమా ఎప్పుడు చదవాలంటే తప్పదు, ఇంక మనకి వేరే గతి లేదు అనుకున్నప్పుడు తర్జుమా చదువుతాం. కానీ తర్జుమా కంటే అసలైనటువంటి అర్థాన్ని ఇచ్చే చెప్పేటువంటి టెక్నాలజీ మనకు అందుబాటులో ఉన్నప్పుడు దాన్ని యూజ్ చేసుకోవడంలో తప్పులేదు. మూల గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు చదవడమే సరైనటువంటి విధానం. కాబట్టి మనం ఒక మత గ్రంథం చదువుతున్నామంటే దాని తర్జుమాను చదవడం కాదు, దాన్ని మూల గ్రంథానికి వెళ్ళిపోయి ఆ మూల గ్రంథాన్ని మనం తర్జుమా చేసుకుని చదవడమే సరైనటువంటి విధానం. కాబట్టి మనం హిబ్రూ భాషను ఇప్పుడు ఇప్పుడు నేర్చుకోవడం సాధ్యం కాదు, చాలా సంవత్సరాలు పట్టేస్తుంది. ఎందుకంటే అది మృతమైపోతుందని చెప్పి ఇజ్రాయేల్ మళ్ళీ దాన్ని బ్రతికించడానికి చాలా కష్టపడుతుంది. కాబట్టి ఆ హిబ్రూ భాషను మనం నేర్చుకోవడం ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడుతూ వచ్చేసేది కాదు. ఏ భాష అయినా మనకు పూర్తి అర్థం కాదు. కాబట్టి ఆ పూర్తి భాషను నేర్చుకున్నటువంటి వ్యక్తిని దగ్గరికి వెళ్ళి మనం నేర్చుకోవడం సరైన విధానం. కాబట్టి ఆ వ్యక్తుల దగ్గర మనం వెళ్ళాం కాబట్టి మనకు టెక్నాలజీ అందుబాటులో ఉంది. కాబట్టి ఏ మత గ్రంథానైనా మూల భాషలో ఏముంది అని చదవడానికి ప్రయత్నం చేస్తారని నేను చెప్పేటువంటి ఉద్దేశంతోనే మాటలు చెప్తున్నాను. కాబట్టి బైబిల్ని మూల భాషలో ఏముంది, మూల భాషలో ఏమైనా రాశారు, తెలుగు తర్జుమాలో ఏముంది, లేకపోతే మనం చదువుకునే బైబిల్లో ఏముంది అని పక్క పక్కన పెట్టుకుంటే ఏవి తప్పులు ఏవి ఒప్పులు అనేటువంటి విషయం మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. క్రైస్తవులను కించపరచడం ఈ వీడియో యొక్క ఉద్దేశం కాదు, వాస్తవాన్ని తెలుసుకుంటారనేటువంటి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ పార్ట్లో పార్ట్ టూలో ఆదికాండం మొదటి అధ్యాయంలోని కొన్ని వచనాల గురించి మనం పరిశీలన చేస్తాం. తర్వాత తర్వాత మొత్తం వచనాలు వన్ బై వన్ వెళ్తాం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఐదు వేల మంది సబ్స్క్రైబర్లో రెండు వందల మూడు వందల మందికి మాత్రమే నా వీడియో నోటిఫికేషన్ వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు కేవలం సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ all notification bell icon click చేయలేదు. దయచేసి ఎవరైనా పాత సబ్స్క్రైబర్లు మళ్ళీ నా వీడియో చూసినట్లయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ నోటిఫికేషన్ ఆన్లో ఉందో లేదో చూసుకోండి. కాబట్టి నా ప్రతి వీడియో మీకు రావాలంటే ఆల్ నోటిఫికేషన్ ఆన్లో ఉండాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. నేనన్నా తప్పు మాట్లాడాను లేకపోతే ఇక్కడ తప్పుగా చెప్పారు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు చెప్పిన విషయం కరెక్ట్ అయితే నేను సరి చేసుకోవడానికి ప్రయత్నం సరి చేసుకుంటాను, ప్రయత్నం చేయడం కాదు, సరి చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో ఆదికాండం మొదటి అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. అంతవరకు బాయ్.